జగిత్యాల జిల్లా బీర్పూర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి హాజరై ట్రస్ట్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ సామాజిక సేవతోనే రాజకీయంలోకి రావడం జరిగిందని, అనునిత్యం ప్రజల్లో ఉండి బీర్పూర్ మండలం అభివృద్ధికి కృషి చేస్తానని, దేవాలయంలో రాజకీయాలకు స్థానం లేదు, రాజకీయాలకు అతీతంగా అందరినీ అందుబాటులో ఉన్న నిత్యం సేవ చేస్తా అని, మన హిందూ మతాన్ని ప్రేమిస్తా అని, మతాలకు గౌరవించి అన్నదమ్ములు వలె కలిసి ఉండాలని, మన సంస్కృతి సాంప్రదాయాలు ధర్మం కాపాడే బాధ్యత అందరిపై ఉంది. కుల మత రాజకీయ విషయాల్లో ప్రజలు ఆలోచన చేయాలి. బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధికి గతంలో నిధులు మంజూరు చేయటం జరిగింది. మరింత అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని అన్నారు.
శ్రీనివాస్ మాట్లాడినట్టు ఆయన అదృష్టమే కావచ్చు. 8-10 సంవత్సరాల కళ అన్నాడు. అప్పుడు పెద్దగా టెంపుల్కు పని లేకుండే, ఇప్పుడు పూర్తి బాధ్యతలు అప్పచెప్పడం కొరకే సారు ఈ పాలక మండలిని తీసుకొచ్చారు కాబట్టి పూర్తిగా టెంపుల్ అభివృద్ధి కొరకు శాయశక్తులు కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా సహకరించాలి దీనికి. ఎందుకంటే ఇప్పుడు బీర్పూర్ మండలి కానీ, సారంపూర్ మండలి కానీ, మా గ్రామంలో కానీ ఎవ్వరి దగ్గర కూడా ఇప్పటివరకు దీని గురించి చందాలు కానీ మేము ఇప్పటివరకు అడిగిన పరిస్థితి లేదు. మా బయట తెలిసిన మిత్రులు కానీ బయట వాళ్ళే తప్ప, భక్తులు ఇచ్చినవి తప్ప ఇప్పటివరకు ఈ పునర్నిర్మాణానికి దాదాపు ఒక 50 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. రాబోయే రోజులలో కూడా ఇంకొక కోటి రూపాయలు ఈ టెంపుల్ ఖచ్చితంగా అయితే పూర్తి కావాలంటే దానికి ఎమ్మెల్యే గారు సహకారం పూర్తిగా కావాలి. ఎందుకంటే ఎంతమంది భక్తులు అది చేసినా కూడా ఆ అన్ని డబ్బులు జమ చేయడం చాలా కష్టం కాబట్టి పూర్తిగా వారి సహకారం కావాలి. మీ అందరూ వచ్చిన వాళ్ళు కానీ మిగతా వాళ్ళందరూ పూర్తిగా దీని గురించి ఆలోచించాలని చెప్తే, ఎందుకంటే ఇది ఒక బీర్పూర్ టెంపులే కాదు, లక్ష్మీనరసింహస్వామి అంటే చాలా జిల్లాలకు సంబంధించి బయట రాష్ట్రాల వాళ్ళు కూడా వస్తారు. దీన్ని పూర్తిగా అభివృద్ధి చేద్దాం. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఒక టెంపులే కాకుండా కూడా అన్ని గ్రామాలు నియోజకవర్గాల అభివృద్ధి కొరకు కూడా శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నారు. ప్రత్యేక వారికి ధన్యవాదాలు. ఈ టెంపుల్ కాబట్టి రాజకీయాలద్దు. ఈ టెంపుల్లో సభ్యులు వేయడానికి కూడా గ్రూపులను చూడలేదు, మా వాళ్ళని చూడలేదు, మీ వాళ్ళని చూడలేదు. ఇలా పనిచేసే వాళ్ళంతా యాక్టివ్గా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు అన్న దాని మీదనే ఈ కమిటీ సార్ తీసుకురావడం జరిగింది. బయట ఏవో అంటున్నట్టు కాదు, ఇవి అందరు ఉన్నారు. ఇలా సార్కు దగ్గర వాళ్ళు ఉన్నారు, ఆ సార్కు దగ్గర వాళ్ళు ఉన్నారు, పనిచేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అందరు పనిచేస్తారు. సార్ అభివృద్ధి కొరకు ఎన్నో అంటే తెలంగాణలో అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా ఎక్కువ ఫండ్స్ తీసుకురావడం జరిగింది. మొన్న కూడా సీఎం గారిని కలిసి ఇక్కడ ఎంతదైనా కూడా సీఎం గారిని కలిసి టౌన్ డెవలప్మెంట్ కొరకు ఒక 50 కోట్ల రూపాయలు ప్రపోజల్ ఇవ్వగానే మొన్ననే ఇస్తే నిన్న శాంక్షన్ అయిపోయింది. ఎందుకంటే శాయశక్తుల వారు రోజు వారానికి 2 రోజులు 3 రోజులు హైదరాబాద్ పోయి మంత్రులను కలిసి సీఎంను కలిసి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం శాయశక్తుల కృషి చేస్తారు.
మరి ఈనాడు ఈ కార్యవర్గానికి ఆమోదం తెలిపి దీన్ని ఇమ్మీడియట్గా సర్క్యులేట్ చేయాలని చెప్పి సహకరించిన మన దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు జిల్లా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వ నిధులు కూడా తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇదొక మంచి పర్యాటక కేంద్రంగా డెవలప్ చేయొచ్చు. చాలా మంచి పర్యాటక కేంద్రం. ఈ గ్రామానికి చాలా దగ్గర బంధువైన జూపల్లి కృష్ణారావు గారు పర్యాటక శాఖ మంత్రి ఉన్నారు. వారు నేను అడిగిన 2 కోట్లకు ప్రతిపాదనలు ఇవ్వమన్నారు. 1 కోటి రూపాయలు జగిత్యాల నగరవనానికి, 1 కోటి రూపాయలు ఇక్కడ దీనికి అభివృద్ధికి పర్యాటక రంగానికి మనం అడుగుదాం, అందరం కలిసి పోదాం. ఆ 2 కోట్లకి మొన్న సెక్రటరీకి ఇదే కాళ్ళు నొప్పితో నేను ఎక్కుతున్నా, వారు దిగుతున్నారు, నేను సంజయ్ కుడుతున్నా అంటే కొంచెం నొప్పి అయింది కనుక సార్ మీ టూరిజం నుంచి పర్యాటక రంగం నుంచి మాకు ఏదైనా సహాయం చేయాలంటే ఒక 2 కోట్లకు ప్రతిపాదన ఇచ్చి అన్నారు. మరి తొందరగా రెడీ చేసుకొని తప్పకుండా ప్రభుత్వ పరంగా కూడా దాంట్లో చేసే దాంట్లో ముందుంటా. ఇగో దీనికోసమే నేను ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను. ఇవాళ మనం ప్రభుత్వంతో కలిసి ఎందుకు పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో అంటే మనకు ఎన్నో కార్యక్రమాలు నిరంతరం చేయాల్సిన పని ఉంటుంది. ఉదాహరణకి ఇంతకుముందు సోదరుడు పల్లె దవాఖాన గురించి చెప్పిండు, పల్లె దవాఖానలు మంజూరు చేసుకొచ్చాం. వాటికి కూడా మళ్ళా ఒక్కొక్క దానికి 3-4 లక్షలు తక్కువ పడ్డాయి. అటువంటి టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి మరి 1 2 14 పల్లె దవాఖానలు 42 లక్షలు ఇటుకెళ్ళేవారు. పోయి అడగగానే ఎస్డిఎఫ్ నుంచి 42 లక్షలు ఇచ్చాడు. దాంతో ఇవాళ మనకు అవి పూర్తి అవుతున్నాయి. లేకపోతే కొద్దిగా అసంపూర్తిగా ఉంటుండే, అంత అయిపోయి రంగు వేయకుండా. కానీ నేను ఇష్టపడలే, అనుకోకుండా కవితమ్మ గారి ప్రోత్సాహంతో రావడం, ఓడిపోవడం, అయినా కానీ మీ మధ్యలో ఉండడం, మీరందరూ భారీ మేరతో నన్ను గెలిపించడం, రెండవసారి గెలిపించడం, మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే కొన్ని పనులు అవుతాయనే భావనతోటి గతంలో కూడా మనం చూసాం ఎంతోమంది ఎమ్మెల్యేలు అప్పుడు వైఎస్ఆర్ కాలంలో చూస్తూ, అసలు పివి నరసింహారావు గారి కాలంలో ఎంపీలు మనం చూసాం, వారితో కలిసి పనిచేసారు, ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టారు. లేకపోతే ఇవాళ దేశంలో ఆర్థిక స్థితిగతులు వేరే ఉంటుండే, కింద మీద అవుతున్న ప్రభుత్వం. మరి అట్లా రకరకాల కారణాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా వేరే మంత్రులు కావచ్చు, సలహాదారులు కావచ్చు, అట్లా మమ్మల్ని కొంతమందిని కలిసి పనిచేయడంతో చేయడం వచ్చిన సందర్భంలో కూడా మొదటి రోజు నుంచి కూడా చెప్తా ఉన్నా, మొదటి రోజు నుంచి అందరినీ కలుపుకొని పోతా అని చెప్పి కొందరు కలిసి వస్తున్నారు, కొందరు కలిసి వస్తున్నారు, అది వేరే విషయం. ఇలా సామ్రాట్ మిత్రుడు ఇక్కడ రాకపోయినా కానీ ఇంటికి వచ్చి కలిసి ఉంటూ అంతకుముందు కూడా మిత్రులు మా లవర్ సతీష్ కొంత అటు ఇటు తిరిగినా కానీ ఎటు అందరు కలుపుకొని పోతున్నారు. కానీ ఎవ్వరు ఏదో చేయటం సురేందర్, అదే సురేందర్ రెడ్డి బాయ్ కొద్దిగా అదే దేవుని దగ్గర ఏం లేదు, కలుపుకపోయే మనస్తత్వం ఉన్నది. చాలామంది ముఖ్య నాయకులు ఈ మండలంలో ఉన్నవారు, ఒక డాక్టర్గానే నాకు చాలా పరిచయం.
తర్వాత వ్యక్తిగతంగా కూడా అక్కడున్న బంధుమిత్రుల ద్వారా కూడా తుంగూరు కావచ్చు, బీర్పూర్ వాళ్ళు పరిచయం. మరి ఇట్లా వాళ్ళతో కూడా నేను ఫోన్లలో మాట్లాడడం జరిగింది. అందరినీ కూడా కలుపుకొని పోతాం. బాధ అనిపించినా కానీ వాటిని పక్కన పెట్టుకొని కలుపుకొని పోయి పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు లక్ష్మీనరసింహ ఆలయ అభివృద్ధిలో ముఖ్యంగా ఎట్లయితే కొంత రకరకాలుగా ఈ ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో పిల్లలు, యువత పెడదారి పడుతున్న సందర్భంలో.